ఒక చిన్న ఊర్లో ద్యామ్ అనే మనిషి ఉండేవాడు. ద్యామ్ అంటే ఊర్లో అందరికీ ఒకే గుర్తు, తిండిబోతు. ఎవరైనా పండగ పెట్టినా, పెళ్లి పెట్టినా కబుర్లు చెబితే ముందుగా చేరేది ధ్యామ్. ఒకరోజు ఊర్లో హనుమాన్ జయంతి సందర్భంగా అన్నదానం పెట్టారు. ధ్యామ్ ఉదయం 6 గంటలకే వచ్చేశాడు. సేవకులు అన్నం వండి సిద్ధం చేస్తున్నారట. కాని భోజనం మొదలుపెట్టేది మధ్యాహ్నం 12కి. ద్యామ్ మాత్రం వేచి ఉండలేక చెఫ్ దగ్గరికి వెళ్ళి, "అయ్యా, ఒక చిన్ని రైస్ టేస్ట్ చేసుకుందాం, ఉప్పు బావుందా చూద్దాం" అన్నాడు. అతనికి ఒక్క స్పూన్ అన్నమిచ్చారు. ద్యామ్ టేస్ట్ చేశాడు. "ఉప్పు పర్లేదు, కాని సాంబార్లో కొంచెం పులుపు తక్కువే" అని చెప్పి మరొక స్పూన్, ఇంకొక స్పూన్ అంటూ చివరికి అరగిన్నె తిన్నాడు. 11 గంటలయ్యాక పక్కవాళ్లు "ధామ్, భోజనం మొదలైంది" అని పిలిచారు. అతను "ఇప్పుడా? నేను టేస్ట్ టేస్ట్ చేస్తూ ముందుగానే తిన్నా" అని గబగబా కడుపు పట్టుకుని నవ్వేశాడు. ఆ రోజునుంచి ఊర్లో ఎవరికైనా ఎక్కువ తినేవారు కనిపిస్తే వెంటనే అంటారు, "అయ్యా, నువ్వేనా మా తిండిబోతు ధ్యామ్ శిష్యుడు?"